Hey guys, welcome back to Divi's world. ఏంటి పెట్రోల్ బంక్ కాడ ఏం చేస్తున్నా అనుకుంటున్నారా? ఏం లేదండి, మీలో అందరికీ తెలిసే ఉంటుంది మా చెల్లి అయితే హాస్టల్కి వెళ్ళిందని. సో వన్ వీక్ తర్వాత, తను వెళ్ళిన వన్ వీక్ తర్వాత మేమైతే తనని చూడడానికి అయితే వెళ్తున్నాము. డాడీ వాళ్ళంటే వీళ్ళు ఒకసారి వెన్స్డే వెళ్ళారు, బట్ నేను మాత్రం వన్ వీక్ తర్వాత ఫస్ట్ టైం. మేము ఎప్పుడు ఇలా కలుసుకోకుండా ఉండలేదు without phone calls also. So one week తర్వాత నేనైతే మా చెల్లిని కలుస్తున్నా, చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నా. మధ్యలో చాలా గాలి రావడంతో అలా బాగా నిద్ర వచ్చేసింది, పడుకొని ఒక స్లీప్ అయితే వేసేసానమాట. సో మేము వెళ్ళేసరికి వన్ అవర్ అలా పడుతుంది అక్కడికి. తను ఉండేది కొంపల్లి అనమాట. తనకైతే హాస్టల్ ఎగ్జామ్ రాస్తే సీట్ అయితే వచ్చింది. మేము వెళ్ళేసరికి చాలా పేరెంట్స్ వచ్చారు. బట్ ఏంటంటే ప్రతి మంత్ ఓన్లీ సెకండ్ సండే మాత్రమే పిల్లల్ని అలో చేస్తారు మనం పిల్లల దగ్గర ఉండడానికి. ఒకవేళ ఎవ్రీ సండే వెళ్ళినా సరే వాళ్ళ లోపల మనం బయట ఉండి మాట్లాడాలి. పిల్లలు గేట్ లోపల ఉంటారు, మనం బయట ఉంటాం అన్నమాట. సో అక్కడ చూస్తే ఎన్ని వెహికల్స్ వచ్చాయో కూడా మీరు చూడొచ్చు. ఆ వెహికల్స్ ఇంకా చాలామంది పేరెంట్స్ కూడా మాకన్నా ముందే వస్తారు. ఇంకా టీచర్కి చెప్తే టీచర్ తనని పిలవమంది, అదిగో తను వస్తుంది. నేనైతే చాలా ఎక్సైట్మెంట్ ఉన్నా, ఏడుపు వచ్చింది, బట్ ఏడవలేదు, కంట్రోల్ చేసుకున్నాము. ఇంకా పండుకుందంట, మేము వస్తే లేపుతారు కదా అని. సో ఇంకా మంచి చెడులు మాట్లాడుతున్నారు, డాడీకి చెప్తుంది అట్లా ఇట్లా అట్లా అయింది ఇట్లా అయింది అని. అండ్ ఏంటంటే ఈ వన్ వీక్లో ఉన్నవన్నీ చెప్పాలి, లేదంటే ఇప్పుడు ఒకవేళ ఇక్కడ ఉంటే మేము డైలీ ఈవినింగ్ అందరు కలిసి కూర్చునేటప్పుడు ఇలా అయింది అలా అయింది అని చెప్పి మాట్లాడుకుంటాం. బట్ తనైతే వన్ వీక్ కాబట్టి ఇంకా అట్లా ఉండే పేరెంట్స్ అందరూ బయట, పిల్లలు అయితే ఒకటే ఏడుపు. ఏం తింటావమ్మా అంటే ఫ్రైడ్ రైస్ తింటా అన్నది. సో డాడీ అయితే వెళ్ళి ఫ్రైడ్ రైస్ తీసుకొచ్చాడు. ఇంకా తను గోడకు అవతల సైడు, నేను ఇవతల సైడ్ అయితే ఫ్రైడ్ రైస్ వేసుకొని అయితే తినేసామన్నమాట. సో పిల్లలందరూ చాలా వెయిటింగ్ అనమాట ఫోన్ కోసం. పేరెంట్స్ వస్తే వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేసుకోవడానికి అయితే చాలా వెయిట్ చేస్తున్నారు. తనకి తీసుకొచ్చిన ఫుడ్ ఐటమ్స్ అయితే తనకి ఇచ్చాము. చాక్లెట్స్, బిస్కెట్స్, ఆయిల్ ఫుడ్స్ అయితే అలో చేయరు. జస్ట్ చిక్కీ, ఖర్జూరా అవి అయితే ఇచ్చాము, డ్రై ఫ్రూట్స్ అవి. నేనైతే కంప్లీట్ వీడియో అయితే తీయలేకపోయాను, ఎందుకంటే పిల్లలు ఎవరో ఒకరు వచ్చి అక్క ఫోన్ ఇయ్యరా, కాల్ మాట్లాడాలి అలా ఇలా అంటున్నారనమాట. ఇంకా కాల్ మాట్లాడాలని ఇంకా సరేలే అని వాళ్ళకి ఫోన్ ఇచ్చాను, అందుకే కంప్లీట్ వీడియో తీయలేకపోయాను. ఇది పరిస్థితి ఎవరైనా ఈ వీక్లో అలా వెళ్తే. ఇంకా బాయ్ చెప్తుంది తను, మేము కనిపించే వరకు బాయ్ చెప్తూనే ఉంది. ఇంకా ఏడుస్తుందేమో అనుకున్నా, ఏడలేదు. నాకు కొన్ని లెటర్స్ కూడా ఇచ్చింది, అవి చదివాను. నేనైతే మస్తు ఎమోషనల్ అయితే అయ్యాను అనమాట. అక్క జాగ్రత్త, మిస్ అవుతున్నా నిన్ను, నిన్ను హగ్ చేసుకోవాలని ఉంది అలా ఇలా అని. బట్ వెళ్ళినా కూడా ఏం కాలేదు. సో కొంచెం డిసప్పాయింటెడ్, బట్ కొంచెం హ్యాపీ, ఎందుకంటే తనని కలిసాం కాబట్టి హ్యాపీగానే ఉంది. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేస్తున్నాము. హాస్టల్ లైఫ్ అయితే తనకి ఫస్ట్ టైమే, మాకు ఫస్ట్ టైమే కాబట్టి కొంచెం బాధగా అయితే ఉంది. బట్ తనైతే ఉంటాను అంటుంది కాబట్టి అయితే ఉంచేసాము. Thank you for watching. Do like, share and subscribe.